గడియారం వెంకట శాస్త్రి గారు. శ్రీ శివభారతం, మురారి, పుష్పబాణ విలాపం, రఘునాథీయం, మల్లికామారుతం, శ్రీనాథ కవితా సామ్రాజ్యం మొదలైనవి గడియారం వెంకట శాస్త్రి గారి రచనలు. శివభారతం ఆధునిక పంచమహాకావ్యాలలో ఒకటి. శివభారతం శివాజీ చరిత్ర గురించి తెలిపేటువంటి రచన. శివభారతంలో 8 ఆశ్వాసాలు కలవు. ఆవలించిన మాత్రాన ప్రేవులెంచక నేర్చి, నీటిలో జాడలు నేమక నేర్చి అని శివభారతంలో ఉన్నటువంటి వంటిది. ఆధునిక కాలంలో పద్యకావ్య రచన చేసి ఆదరణ పొందినటువంటి కవి గడియారం గారు. హృదయాన్ని నైవేద్యంగా సమర్పించే ప్రణయభక్తి ఎందులో ఉంది అంటే ఏకాంత సేవలో ఉంది. ఏకాంత సేవను రవీంద్రుని గీతాంజలితో సమానమైనదని చెప్పింది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. ఏకాంత సేవకు పీఠిక రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. తెలుగు గీతాంజలిగా పేరు పొందింది ఏకాంత సేవ.